Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము అంధకార స్థలములో ఉంచబడిన నిధులు. తరచుగా అంధకారము మరియు చీకటి రాత్రులు గణనీయమైన జయము మరియు ఆశీర్వాదములు పొందు సందర్భములతో సన్నిహిత సంబంధము కలిగినవిగా ఉన్నవి. సమాప్తమైనది అను విజయకేకను సిలువలో పలుకక మునుపు ప్రభువైన యేసు మూడు గంటల సమయము కటిక చీకటి అయిన అంధకారమును సంధించవలసి ఉండెను. యాకోబు జీవితమునందు కూడా మిక్కిలి గుర్తింపదగిన మరియు ఆశీర్వాదకరమైన సంఘటనలు రాత్రికాలమునందే సంభవించెను. మొదటిగా బేతేలు అరణ్యములో అతడు తన తండ్రి ఇంటి నుండి పారిపోయి వచ్చిన ఆ రాత్రియందు ఆకాశము తెరవబడియుండుటయు భూమి నుండి ఆకాశమునకు వేయబడియుండిన ఒక నిచ్చెనను దానిమీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండుటను అతడు చూచెను. యెహోవా దానికి పైగా నిలిచి అతనికిని అతని సంతతి వారికిని ఆశీర్వాదకరమైన వాగ్దానములను అనుగ్రహించుచుండెను. మరొక పర్యాయము అతడు లాబాను ఇంటి నుండి పారిపోవుచున్నప్పుడు రాత్రి అంతయు దేవునితో పోరాడెను. అతని స్వభావమును తెలుపునట్టి అతని పేరు మార్చబడి దేవుని యొక్క యువరాజు అధిపతి ఆంగ్లములో అను అర్థమిచ్చునట్టి ఇశ్రాయేలుగా మారునంతగా అతడు మిక్కటముగా ఆశీర్వదింపబడెను. అత్తరు అనబడు పరిమళ తైలమునకు అవసరమగు రోజా పుష్పములు ప్రపంచమంతటికీ బాల్కన్ పర్వతముల నుండియే సరఫరా చేయబడుచున్నవని చెప్పుదురు. ఇందులో ఆశ్చర్యము కలిగించు సంగతి ఏమనగా, మధ్యరాత్రి ఒకటి లేక రెండు గంటల సమయమునందు కోయబడిన లేక త్రుంచబడిన రోజా పుష్పములు మిక్కిలి పరిమళములు వెదజల్లుచున్నవిగా ఉండునని విజ్ఞానవేత్తల ద్వారా నిరూపింపబడెను. మన యొక్క క్రైస్తవ జీవితమునందు కూడా మన ఆత్మీయ జీవితము అంతకంతకు ఉన్నతముగాను మిక్కిలి పరిమళముగాను మారు నిమిత్తము దేవుడు అంధకారమును రాత్రులను అనుమతించుచున్నారు. ప్రియ చదువరి, మనలను నశింపజేయుటకు కాదుగాని మనము దోపుడు సొమ్మును పంచుకొనుట కొరకే మన ఆత్మీయ జీవితమునందు దేవుడు చీకటి రాత్రులను అనుమతించుదురు. యాకోబు తన కుమారుడైన బెన్యామీను మీద పలికిన ఆశీర్వాదములలో ఒకటి, అతడు అస్తమయమందు రాత్రియందు ఆంగ్లములు దోపుడు సొమ్ము పంచుకొనును. ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనము అనియున్నది. అంధకార సమయములయందు మనం అధైర్యపడుటకు బదులు దోపుడు సొమ్ము పంచుకొనుటను నేర్చుకొని దేవుని యొక్క ఆశీర్వాద మహదైశ్వర్యములను అనుభవించెదము గాక. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను నీకిచ్చెదను. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము మూడవ వచనము అనునదియే దేవుని వాగ్దానమై ఉన్నది. అంధకార స్థలములలో నిధులు కలవు. మనము అంధకారము గుండా వెళ్ళని ఎడల ఆ నిధులను పొందజాలము.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.